Praise the Lord. దేవునితో ప్రతిదినం. దేవునికి కావలసింది మన ఆవేశం కాదు. బ్రదర్ సతీష్ కుమార్ గారు హైదరాబాదు 1991లో వచ్చారు. ఆ తర్వాత దేవుడు నాకు అనుగ్రహించిన ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటూ ప్రతిరోజు సాయంత్రం నాతో పాటు అనేక మంది సహోదరులను తీసుకొని గ్రామ గ్రామాలకు వెళ్తూ సువార్త సేవ చేసేవాడిని. అదేవిధంగా సేవ చేస్తూ ఉండగా ఆత్మల పట్ల భారం నాలో అధికమవ్వగా వారంలో ఒకరోజు ఆఫీస్కు సెలవు పెట్టి సువార్త చెప్పేవాడిని. తర్వాత 2 రోజులు సెలవు పెట్టడం, ఆ తర్వాత 3 రోజులు ఉద్యోగం, 4 రోజులు సేవ, ఈ విధంగా ఎక్కువ సమయం సేవకే ఉపయోగించేవాడిని. తర్వాత ఒక ఉద్యోగం, 6 రోజులు సేవ, ఈ విధంగా ఒకరోజు ఉద్యోగం, 6 రోజులు సేవ, ఈ విధంగా ఉంటూ ఉండగా ఆఖరికి ఒకరోజు నాకు అర్థమైంది, నన్ను పోషించేది ఉద్యోగం కాదని, నన్ను పోషించేది దేవుడేనని గ్రహించి ఉద్యోగం మానేసి సేవకే సంపూర్ణంగా అంకితం కావాలని నిర్ణయం తీసుకున్నాను. పెళ్ళైన 6 నెలలకు ప్రభుత్వ ఉద్యోగం తీసుకుని రిటైర్ అయ్యాను. ఆనాటి నుంచి నేటి వరకు దేవుడు నాకు ఏది తక్కువ చేయలేదు. కానీ గమనించండి, 1991 నుంచి 98 వరకు సుమారు 7 సంవత్సరాలు ఉద్యోగం చేస్తూ సేవ చేశాను. కానీ ఎప్పుడైతే నా ఉద్యోగం భారం కంటే నా సేవ భారం ఎక్కువైందో అప్పుడే ఉద్యోగం మానేశాను. సంపూర్ణ సేవకు పరుగులు తీస్తున్న సహోదరుడా సహోదరి, జాగ్రత్తగా గమనించండి. సంపూర్ణ సేవ చేయడం గొప్ప విషయమే. యేసు పిలవగానే పేతురు, యోహాను, యాకోబు వారి వలలను వారికి ఉన్న సమస్తాన్ని విడిచిపెట్టి యేసయ్యను వెంబడించారు. వారిని పిలుస్తుంది యేసుక్రీస్తేనని వారిని ఖచ్చితంగా తెలుసు. కావున వెంటనే లోబడి క్రీస్తుతో కలిసి సేవ చేయడానికి ముందుకొచ్చారు. ఒకవేళ మీలో సంపూర్ణ సేవకు వెళ్ళాలా వద్దా అనే కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే ఉద్యోగం మానివేయొద్దు. ఎంత కష్టపడి ఉద్యోగం చేస్తావో అంత కష్టపడి ఉద్యోగం చేస్తూ, ఉద్యోగం చేసిన తర్వాత సాయంత్రం సమయంలో దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడు. దేవుని మందిరం కొరకు పనిచేయి. ఆదివారం వచ్చినప్పుడు ఆ రోజంతా దేవునికి ఇవ్వు. ఉద్యోగం చేస్తూ కూడా ప్రభు కోసం ఏం చేయగలవో ఆలోచించి ఆ విధంగా నిర్ణయం తీసుకో. అనేక మంది వాక్యం విని ఆవేశంతో నా దగ్గరకు వచ్చి, అన్నా నేను ఉద్యోగం మానేస్తున్నాను అని ఉద్యోగం మానేసి 1 లేదా 2 నెలలైన తర్వాత ఇంట్లో ఉండే శోధనలు, ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక మరలా వచ్చి, అన్నా నా వల్ల కావడం లేదు, దేవుని సేవేనని మరలా ఉద్యోగంలో చేరతాం, సేవ మానేసి ఉద్యోగంలో చేరతాం అనుకుంటున్నాను అని చెప్పిన వారు చాలామంది ఉన్నారు. ఒకవేళ నువ్వు దేవుని చిత్త ప్రకారమే నీ ఉద్యోగాన్ని విడిచిపెట్టినట్లయితే నీవు వెనక్కి వెళ్ళడం మంచిది కాదు. అదే సమయంలో అదే సమయంలో దేవుని చిత్తం సంపూర్ణంగా గ్రహించకుండా ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని విడిచి సంపూర్ణ సేవలో ప్రవేశించడం మంచిది కాదు. రోమా 12:12. దేవుని సేవించుట అంటే కేవలం బోధించుట, ప్రసంగించుట అని అనేకులు భ్రమలో జీవిస్తున్నారు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. Praise the Lord.